రైతులందరికీ తెలంగాణ గ్రౌండ్ వాటర్ డివైనర్స్ అసోసియేషన్ తరపున నమస్కారం. ఎవరైతే రైతుల వద్దకు వచ్చి జియాలజిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఐడి కార్డులు అడగండి, వారితోటి మాత్రమే సర్వే చేయించుకోండి అని చెప్పేసి యూట్యూబ్లో కొడుతున్నటువంటి వీడియో చక్కర్లకి మా అసోసియేషన్ తరపున ఒక చిన్న విన్నపం, విజ్ఞప్తి. ఏంటి ఆ విజ్ఞప్తి అని అంటే, ఎవరైతే డివైనర్స్గా ఈ రాష్ట్రంలో ఎంతోమంది రైతులకి అందుబాటులో ఉంటూ మిషన్ల మీద ఉన్నటువంటి పట్టుతోటి వారి యొక్క అనుభవాన్ని రంగరించి రైతుల కన్నీళ్లను తుడవడం కోసం ఎర్రటి అగ్గిలో నలభై నుంచి యాభై డిగ్రీల ఎండలో కూడా బోర్ పాయింట్లు పెడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరి యొక్క అనుభవాన్ని, వారు ఇప్పటి వరకు చేసిన సర్వీస్ని గుర్తించి మీరు సర్వే చేయించుకుంటారని చెప్పేసి మా గ్రౌండ్ వాటర్ డివైనర్స్ అసోసియేషన్ తరఫున మేము బహిరంగంగా ప్రకటిస్తా ఉన్నాం. అలాగే ఐడి కార్డులు అడగండి అని చెప్పేసి ఎవరైతే చెప్తున్నారో వారికి కూడా మేము ఒక సూచన చేయదలుచుకుంటా ఉన్నాం. ఏ చదువు చదివిన వారు అదే రకమైన పని చేయాలని చెప్పి ఎక్కడా కూడా రాసిపెట్టి లేదు. సివిల్ ఇంజనీరింగ్ చదివినటువంటి ఇంజనీర్ మాత్రమే ప్లాన్లు గీయట్లేదు, సుతార్ మేస్త్రి గీస్తా ఉన్నాడు, అక్కడ ఉన్నటువంటి వాస్తు పేరుతో ఉన్నటువంటి అయ్యగారులు గీస్తా ఉన్నారు. వాస్తు పరిజ్ఞానాన్ని రంగరించి ఎటువంటి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించినటువంటి మేస్త్రి ఏ రాడ్డు వాడాలో కూడా ఆయనే డిజైన్ చేసి చెప్తా ఉన్నారు. అలాంటప్పుడు సివిల్ ఇంజనీర్లు కూడా సివిల్ ఇంజనీరింగ్ చదివిన వ్యక్తులతోటే ప్లాన్లు గీయించుకోండి, వారితోటే ముగ్గులు పోయించుకోండి, వారితోటే స్టీల్ డిజైన్ చేయించుకోండి అని చెప్పేసి వాళ్ళేమి ఆందోళన చేయట్లేదు కదా. కానీ కేవలం జియాలజిస్ట్ అన్నటువంటి వ్యక్తుల్ని జియాలజీ మేము చదివాం కాబట్టి మేము మాత్రమే బోర్ పాయింట్లు పెడతాం, వీళ్ళతో చూయించుకోకండి అని చెప్పేసి టార్గెట్ చేస్తున్నటువంటి మాటలు ఏవైతున్నాయో అవి సరైనవి కావని చెప్పేసి మీకు తెలియపరుస్తా ఉన్నాం. మేము చదివిన చదువులో ఉన్నటువంటి పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని వస్తున్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీని రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చింది మేము. మీరు స్పందించకుండా ఉంటున్నటువంటి సందర్భంలో జియాలజిస్టులు ఎక్కడున్నారని చెప్పేసి వెతుకుతున్నటువంటి సందర్భంలో ఎవరు అందుబాటులో రాకపోతే మేముగా మేము స్వతహాగా నేర్చుకొని ఈ రైతులకు అందుబాటులో వచ్చిన మాట వాస్తవం. ఈ రోజు మీరు రైతులకు నీళ్లు ఇస్తా ఉంటే మీరు అక్కసుతోటి చూసి ఓర్వలేక మా మీద దాడి చేస్తా ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా సరే మీరు మానుకోండి అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదే స్థాయిలో ఇంకా చాలా మంది చాలా రకాల వృత్తులు చేస్తా ఉన్నారు. ఆ వృత్తులు చేసినటువంటి వాళ్ళ సాఫ్ట్వేర్లు కూడా ఉన్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు సిఎస్సి ఈసీఈ చేసిన వాళ్ళు అవ్వాలని చెప్పేసి వాళ్ళకి మాత్రమే సాఫ్ట్వేర్లు ఉద్యోగాలు రావట్లేవు. డిగ్రీ చేసిన వాళ్ళకి, ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళకి, ఐటీఐ చేసిన వాళ్ళకి, సంబంధం లేని పీజీ చేసిన వాళ్ళకి కూడా ఆరు నెలల పాటు ట్రైనింగ్ ఇచ్చి అనేక రకాల కంపెనీల సాఫ్ట్వేర్ల కంపెనీల ఉద్యోగాలు లక్షల రూపాయలు కుమ్మరిస్తా ఉన్నాయి. మరి వాళ్ళకి ఎవరికి లేని బేసిక్స్, వాళ్ళకి ఏ చదువు చదివితే అదే రకమైన చదువు పనిచేయాలని చెప్పేసి లేని రిస్ట్రిక్షన్స్ కేవలం జియాలజిస్టులుగా చెప్పుకుంటున్నటువంటి కొంతమంది వ్యక్తులు టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. దయచేసి మీరెవరు కూడా రైతుల్ని మిస్గైడ్ చేయొద్దు.
రైతులను పక్కదారి పట్టించొద్దు. మిషన్ల మీద పట్టుతోటి అనుభవాన్ని జోడించి కొబ్బరికాయతోటి, టెంకాయలతోటి, కాపర్ రాడ్లతోటి, వివిధ రకాల పనిముట్లతోటి పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఇంకా మేము ఎలా అభివృద్ధి చెంది రైతుకు అందుబాటులో తీసుకురావాలి, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో రైతులకు బోర్ పాయింట్లు ఎలా పెట్టాలనే విషయాన్ని ఉపయోగించి మీరు వాడుతున్నటువంటి పీక్యూడబ్ల్యూటీలు, ఏడిఎంటీలు, అదే రకంగా ఉన్నటువంటి లొకేటర్లు, జియో లాంగ్ రేంజ్ డిటెక్టర్లు, అన్ని రకాల పరికరాలు మేము కూడా వాడుతున్నాం. మీకెక్కడ కూడా జియాలజీలో ఆ పరికరాలను ఎలా వాడాలో ఎవడు నేర్పలేదు, మాకు కూడా ఎవరు నేర్పలేదు. కానీ మీరు ఏ రకమైన పద్ధతుల్లో నేర్చుకున్నారో అదే రకమైన పద్ధతుల్లో మేము కూడా నేర్చుకున్నాం. అదే స్థాయిలో మేము రైతులకు అందుబాటులో ఉంటాము. మీరు ఎలాగైతే సక్సెస్ ఇస్తున్నారో మేము కూడా సక్సెస్ ఇస్తున్నాము. కాబట్టి ఇది గమనంలో ఉంచుకోవాలని చెప్పేసి మీకు తెలియజేస్తూ, ఇప్పటికైనా సరే గడిచిన కొంతకాలం అంతా వేధించారు, డివైనర్స్ ఏడిపించారు, రైతులకి బోర్ పాయింట్లు పెట్టకుండా అడ్డుపడ్డారు. మీరు అడ్డుపడ్డా ఏడిపించినా మేము ఆగేది లేదు. ఖచ్చితంగా రైతులకు బోర్ పాయింట్లు పెడతాం, రైతు కళ్ళల్లో కన్నీరు తుడుస్తాం. ఖచ్చితంగా రైతు పంట పండించుకోవడం కోసం వాళ్ళ ఇంట్లో అందరూ సంతోషంగా ఉండేదానికోసం ఆ సంతోషంలో మేము కూడా భాగస్వామ్యం అవుతామని చెప్పేసి తెలియజేస్తూ, ప్రతి రైతుకు మేము ఇస్తున్నటువంటి భరోసా ఒకటే, ఖచ్చితంగా మాకున్నటువంటి సేవల్ని, సర్వీస్ని శాస్త్రీయమైనటువంటి పద్ధతులు అందుబాటులో తెస్తాం. మా వైపు నుంచి ఏమైనా పొరపాటు జరిగితే మా టీం అంతా కూడా మీకు సపోర్ట్గా నిలబడి రిజల్ట్ ఇవ్వడం కోసం కూడా భరోసాగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, మమ్మల్ని నమ్మండి, మా సర్వీస్ని మీరు పొందండి అని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ thank you very much.